వచ్చే శుక్రవారము వరలక్ష్మి వ్రతం పూజకు కావాల్సిన సామాగ్రి అయితే ఈ లిస్టు నేను ఈ విధంగా రాశాను. సింపుల్గా పూజ చేసుకునే వాళ్ళకి నేను రాసిన ఈ లిస్టు ఉపయోగపడుతుంది అనుకుంటాను. సో ఎవరికైనా ఉపయోగపడితే గిన యూస్ చేసుకోండి. కావాల్సిన వస్తువులు పసుపు, కుంకుమ, గంధం, పూలు, తామర పూలు, తర్వాత మీ ఇష్టం ఏ పూలైనా కానీ కుదిరితే రెండైనా తామర పూలు తీసుకోవడానికి ట్రై చేయండి. ఆకులు, ఒక్కలు, కొత్తది దారము కంకణం కోసము, ఐదు లేక మూడు రకాల పండ్లు, ఆవు నెయ్యి దీపారాధనకు, ఒకటి పీట ముందే ఇంట్లో ఉంటే అవసరం లేదు, ఇప్పటి వరకు ఎప్పుడు చేసుకోలేదు కొత్తగా పూజ చేసుకునే వాళ్ళకైతే గిన ఒక పీట తీసుకోవడానికి ట్రై చేయండి. అగరబత్తీలు, కర్పూరం, పచ్చ కర్పూరం కూడా ఉంటే బాగుంటుంది. అక్షింతలు, ఒకటి లేదా రెండు టెంకాయలు, రెండు ఎందుకంటే కలశం ఉన్న వాళ్ళైతే గిన కలశం మీద పెట్టుకోవడానికి ఒకటి, అమ్మవారికి సమర్పించడానికి ఒకటి. ఇంకా బంగారంతో అమ్మవారి రూపు ఉంటుంది కదా కాసు, కుదిరితేనే తీసుకోవడానికి ట్రై చేయండి. అంత స్తోమత లేదు పెట్టుకోలేము అనుకునే వాళ్ళైతే ఇంకా స్కిప్ చేసేయచ్చు, ఓన్లీ పూజ వరకు చేసుకోవడం మంచిది. ఇంకా ఒకటి జాకెట్ పీసు, కలర్ ఏదైనా సరే ఎరుపైనా పసుపైనా పీఠం మీద కనమాట. మనం అమ్మవారి ఫోటో పెట్టుకుంటాం కదా, సో ఫోటో కింద ఒక జాకెట్ పీస్ వేసి అమ్మవారిని అయితే కనుక స్థాపన చేసుకోవడానికి. ఇంకా గుమ్మానికి కట్టుకోవడానికి మామిడాకులు, పూలు, నైవేద్యాన్ని పెట్టుకోవడానికి అరిటాకులు. అలాగే అమ్మవారికి వాయనం ఇవ్వడానికి అయితే కనుక ఒక చీర, స్తోమత ఉంటేనే చీర పెట్టుకోగలం అనుకుంటే చీర, లేదు జాకెట్ పీస్ అయినా పెట్టుకోవచ్చు, ఏమీ ఇబ్బంది అయితే ఏమీ లేదు. కాబట్టి ఇంకా చీర ఇచ్చి పెట్టుకునే వాళ్ళైతే కనుక ఒక జాకెట్ పీస్ కూడా పైన ఎక్స్ట్రా పెట్టుకోవాలి. చీరలో ఉన్న జాకెట్ పీసే కాకుండా ఎక్స్ట్రా ఒక జాకెట్ పీస్ పెట్టుకోవాలి. అందుకోసమే చీర, జాకెట్ పీసు, ఒక డజన్ గాజులు, తాంబూలానికి శనగలు, ఇంకా అమ్మవారికి వచ్చేసి ఒక కంకణం గుడక. ఈ కంకణం అమ్మవారికి సమర్పించింది మనం తర్వాత పూజ అయిన తర్వాత అమ్మవారికి సమర్పించిన తర్వాత మనమే మెడలో అయితే కట్టుకోవచ్చు. ఇంకా పూలు, పండ్లు. అలాగే ప్రసాదాలకు వస్తే గనక ఒక ఐదు రకాల ప్రసాదాలు మనం చేసుకోగలం అనుకుంటే ఐదు రకాలు, లేదు అంటే ఒక మూడైనా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పొంగలి, పులిహోర, పూర్ణం బూరెలు, బెల్లం పానకం, నానబెట్టిన పెసరపప్పు రాశాను. పూజ అంతా అయిన తర్వాత మనం ఇంటికి ముత్తైదులను వాయనం కోసం పిలుస్తాం కదా, సో ముత్తైదులకు వాయనం ఇవ్వడానికి వచ్చేసి జాకెట్ పీసులు, గాజులు, పూలు, ఆకులు, ఒక్కలు, తాంబూలం ఇవ్వడానికి నానబెట్టిన శనగలు, అరటిపళ్ళు. సో ఇవే అండి వరలక్ష్మి వ్రతం పూజకు కావాల్సిన సామాగ్రి. సింపుల్గా పూజ చేసుకునే వాళ్ళకైతే ఈ సామాగ్రి సరిపోతుంది. మీకు ఎవరికైనా యూజ్ అయితే కనుక యూజ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.